క్రైస్తవులుగా ఉంటే మన అందరి యొక్క నిరీక్షణ ఎప్పటికైనా సరే మనం మరణించిన తర్వాత దేవుడు ఉంటే ఆ లోకాన్ని మనం సంపాదించుకోవాలి, దేవుడు ఉంటే ఆ పరలోకానికి మనం వెళ్ళాలి అన్నదే కదా మన గురి. అలా గురి ఉన్నటువంటి మనము ఎలా ఉండాలి అని చెబుతూ, ఎవడును ఇద్దరు యజమానులకు అంటే ఓనర్స్ ఇద్దరి దగ్గర ఒక దాసుడు పని చేయలేడు. ఎందుకంటే ఎక్కడ ఒక చోట మాత్రమే పని చేయాలి. అలానే ఇది మనకు అర్థమైతే మనము సిరికిని దేవునికిని అంటే ఒకవైపు ధనము ఒకవైపు దేవుడు, రెండుటి వైపు పరిగెత్తలేము. దేవుని వైపు వచ్చేసారా ఇక దేవుని కొరకే ఆలోచిస్తారు, లేదా ధనం వైపు వెళ్ళిపోయారా ధనం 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 అని ధనం వైపు వెళ్ళిపోతారు. ఇద్దరు సంపాదించుకోవాలంటే ఎంత సంపాదించుకోవచ్చండి, మనకు కావాలనుకున్నంత సంపాదించుకోవచ్చు. కానీ మనం అందరం కూడా దేవుడిని ఆ లోకాన్ని సంపాదించుకోని ఆలోచనతో వచ్చి కూర్చున్న వాళ్ళం కనుకనే ఇదిగో ఈ ధనాన్ని ఆశించలేదు, దేవుడి నుండి ఆ పరలోకాన్ని చూసే వారిగా మనం అందరం ఉన్నామని మరి దేవుని మాటల్లో ఎంతగానో మనం తెలుసుకుంటున్నామండి.